ఆముదాలవలసలో మూడు వందల అరవై ఆరు రోజుల నిత్యాన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో ఈ రోజుకు రెండు వందలు రోజులు పూర్తి చేసుకున్న అమ్మ దేవస్థానం చీమవలస ఆముదాలవలస మండలం వారు ముప్పై ఐదు మందికి అన్నదానం చేయడం జరిగింది. ఆ దేవుని దీవెనలు ఎల్లప్పుడూ ఆ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణదేవి నిత్య అన్నదానం మూడు వందల అరవై ఐదు రోజులు అరవై ఆరు రోజులు ఇది ప్రారంభించాం. ఇది అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని ఈ కాన్సెప్ట్లతో ఇది ప్రారంభించాం. దీనికి ఐదు సభ్యులతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఈ వాటికి రెండు వందల రోజులు పూర్తి చేసుకొని దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా నూట అరవై ఆరు రోజులు మా ఇది ఉంది. దీనికి మీ అందరి సహకారం ఉండాలి కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇట్లే మీ గొడ్లబాబు.